జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కూటమికి ఈ రాష్ట్రంలో ఇచ్చిన తీర్పు నభూతో నభవిష్యత్. మళ్ళీ ఎలాంటి తీర్పు వెలువడడం మనం బతుకుండగా చూస్తాం లేదో నాకు తెలియదు, కానీ అన్ని వర్గాలు అన్ని కులాలు కలిసి పనిచేసినటువంటి ఎలక్షన్ ఏదైనా ఉంటే నాకు వయసు వచ్చిన తర్వాత ఇదే ఎలక్షన్. మరి తాడేపల్లిగూడెంలో ఇంత భారీ మెజార్టీని అందించినటువంటి Janasena party, Telugu Desam party, BJP party కార్యకర్తలకు, ముఖ్య నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నా మిత్రుడు వరవల మల్లికార్జునరావు గారికి, ఈతకోట తాతాజీ గారికి, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన పార్టీలు, బీజేపీ పార్టీల యొక్క మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు అందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ విజయాన్ని మరింత బాధ్యతగా తాడేపూడి కాన్స్టిట్యున్సీని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చే అవకాశాన్ని మీరు కల్పించారు. మీ రుణం తీర్చుకునే అవకాశం మీరు నాకు ఇచ్చారు. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు కాదు, జీవితాంతకాలం మీకు రుణపడి ఉంటానని చెప్పి ముందుగా మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది పెద్ద మనుషులు తెలుగుదేశం పార్టీ వస్తే జనసేన చేయదు, జనసేనకు వస్తే బీజేపీ చేయదు, బీజేపీకి వస్తే తెలుగుదేశం జనసేనలో చేయరు అని చెప్పి చాలా పెద్ద మాటలు చెప్పిన పెద్ద మనుషులు మనం ఈ ఊళ్ళో చూసాం. వాళ్ళే ఇవాళ దండలట్టుకొచ్చిన పెద్ద మనుషులు కూడా నేను చూశాను. కాబట్టి మనం ఓడించడానికి ప్రయత్నం చేసిన చాలా మంది సిగ్గుపడకుండా వచ్చి నన్ను కూడా అభినందించినందుకు వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మేమంతా చిన్న చిన్న నాయకులు, బాబ్జీ గారు కానీ, నేను కానీ, తాతాజీ గారు కానీ, ఈ వేదిక ఉన్న పెద్దలందరూ కూడా పట్టుమని మాకు పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా చేసిన అనుభవం లేని వ్యక్తులు. చిన్న చిన్న పదవులు కౌన్సిలర్ల దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్గా మేమిద్దరం, మాజీ కౌన్సిలర్గా బాబ్జీ గారు, అదేవిధంగా చిన్న చిన్న స్థాయి మనుషులు అంతా వెంకటేశ్వరరావు కానీ, లేకపోతే ఇంకొన్నోడు రవికుమార్ కానీ, రాంప్రసాద్, వెంకటరావు అంతా మధ్యతరగతి కుటుంబం సంబంధించి ఏళ్ళేం ఎలక్షన్ చేస్తారు, మా ముందు ఉఫ్ అని ఊదేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడో కనపడుతుంది 2 రోజులు. దాన్ని అడ్డం పెట్టుకుని చాలామంది కులాలను రెచ్చగొట్టి మా కాన్వాయికి అడ్డంగా పెట్టిన ప్రతి ఒక్కరు కూడా కౌంటబుల్గా నేను ఆలోచన చేశాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మనశ్శాంతి లేకుండా శోభ అనిపించే పరిస్థితి ఆ భగవంతుడు మిమ్మల్ని కనిపిస్తాడు. ఎందుకంటే మేము ఎలక్షన్ చేసాం, ఎలక్షన్ మాత్రమే చేసాం, ఎవరి పర్సనల్ కానీ ఎవరి గురించి ఎక్కడా కూడా మాట్లాడకుండా మేము ఎలక్షన్ చేసాం. రామరాజ్యాన్ని స్థాపించాలని చెప్పాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఆశీస్సులతో తాడేపూడి కాన్స్టిట్యూన్సీలో ఎవడన్నా లంచం అడిగితే ఇమీడియట్గా పంపించి బాధ్యత నేను తీసుకుంటానని మీకు తెలియజేస్తా ఉన్నాను.
నేను నెగ్గ ముందే కాదు, నెగ్గిన తర్వాత కూడా అదే మాట మీద ఉన్నా. నేను రూపాయి తీసుకోను. నా ప్రజల దగ్గర ఎవరన్నా డబ్బు ఆశించి పని చేయకుండా అన్ని విలేజ్ల్లో ఏదైతే మీకు మంచినీరు ఇస్తానని మాట ఇచ్చానో అన్ని విలేజ్ల్లో కూడా మీరు ఏదైతే పసరెక్కిపోయి నీళ్లు తాకుండా మంచినీరు వచ్చే ఏర్పాటుకి ఈ రోజే శ్రీకారం చుడతానని కూడా మీకు మాట ఇస్తా ఉన్నాం. మేము సెకండ్ సమ్మర్ రిజర్వ్ ట్యాంకు నా మిత్రుడు బాబ్జీ చెప్పాడు, తాతాజీ గారు చెప్పారు, నేనే దాన్ని శంకుస్థాపన కూడా చేశా. ఈ రోజు వరకు దాన్ని పక్కన పెట్టారు కేవలం డబ్బుల కోసం. కొన్ని రోడ్లు శాంక్షన్ అయితే 20% కోసం రోడ్లు కూడా వేయనివ్వలేదు. ఇవన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాం. ప్రజలకి చాలా అన్యాయం జరిగింది ఈ 5 సంవత్సరాల్లో. రివెంజ్ 10 సంవత్సరాల అభివృద్ధిని చేసే విధంగా ప్రతి నిమిషం నిద్రపోకుండా, నాకు ఏ ఇబ్బంది లేకుండా, నాకు సిగ్గుపడకుండా, బాబ్జీతో పని ఉంటే బాబ్జీని, తాతాజీ గారితో పని ఉంటే తాతాజీ గారు ఢిల్లీ వెళ్ళాలంటే మిమ్మల్ని అందరినీ కలిపి తీసుకెళ్ళి మన అభివృద్ధి తప్ప నాకు ఏ రకమైన సెల్ఫిష్నెస్ నాకు లేదు. ఇంకెంతకాలం బతుకుతాం మనకు తెలియదు. ఉన్నంతకాలం మీకు సేవ చేసే అవకాశం, ఆఖరి అవకాశంగా మీరు నాకు ఇచ్చారు. నాతో పాటుగా మరి బాబ్జీ గారు కానీ తాతాజీ గారు, నా సొంత ఎలక్షన్ ఇది, ఇది ఆడి ఎలక్షన్ కాదు, నా ఎలక్షను. నాకు ఎప్పుడు ధైర్యం చెప్తూ ఉన్నాడు, రే సునామీ వస్తారా, నువ్వేం కంగారు పడుకో, ఇదే మాట అన్నాడు. నేను నిజంగా ఆ రోజు మీరు తిరుగుతూ ఉంటే చాలా కాన్ఫిడెంట్గా తిరిగాం. మధ్యలో ఫోన్ చేశారు, నేను తిరిగి అన్ని వన్ సైడ్గా ఉంటాయి మనకి, అసలు సునామీ ఇది, ఇంకా నువ్వు ఇంకా మాట్లాడుకో అని అన్నాడు. నేను ఫస్టే చెప్పాను, డబ్బుకి మీకు, డబ్బుకి మాకే పోటీ, డబ్బుకి జనసేన బీజేపీ తెలుగుదేశానికే పోటీ, కొట్టు సత్యనారాయణ నాకు పోటీ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వేదిక మీద చెప్పాను, 1,00,000 మంది ఉండగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, అతనితో నేను పోటీ పడలేదు. అతను డబ్బు ఎంత ఇస్తాడో ఆశించి జనం మరి ఓడిపోతాడు సీను, ఆడితో వీళ్ళు ఎక్కడ సరిపోరు, వీళ్ళు బతికేంటి వెళ్ళండి అని పెద్ద మనుషులు కూడా చాలా మంది మాట్లాడారు. మీ అందరికీ తెలియజేస్తాను, మీ టీవీ చూస్తూనే ఉంటారు ఖచ్చితంగా. ఒరే సన్నాసులారా, నేను ఎవరికి డబ్బు కోసం కానీ నాకు అలా చందా ఇమ్మని కూడా అడగకుండా 10,000 కూడా నాకు ఎంత నీ మీద ఎంత వ్యతిరేకత ఉందంటే ఈ ఊళ్ళో 10,000 కూడా ఒక మాస్టర్ పట్టుకొచ్చి, బాబు నా జీతంలో 10,000 ఇస్తున్నానండి బాబు, ఎందుకురా బాబు మీ రుణం ఎలా తీర్చుకోవాలని పట్టుకెళ్ళిపోమన్నా నా బలవంతంగా పెట్టి వెళ్ళినటువంటి సందర్భాన్ని మీకు తెలియజేస్తాను. నేను ఎవరిని డబ్బు కోసం నేను ప్రాధేయపడి అడగలేదు. నా ఆస్తి పోయిన తర్వాత అభిమానం తాకట్టు పెట్టాలనుకున్నాను. ఆస్తి తాకట్టు పెట్టినా పర్లేదు, అభిమానం తాకట్టు పెట్టుకుని మా సచ్చిన బతికిన ఒకటని నా బాబ్జీ కూడా నాకు, ఒరే డబ్బులు నా దగ్గర ఉన్నాయి, నువ్వు ఎంత ఖర్చు పెట్టు, నేను ధైర్యంగా ఉండు, నువ్వే కంగారు పడకండి, నా 10 సార్లు గౌరవం మీరు అడగండి కావాలి. ఒరే నా ఆస్తి అమ్మేక నీ ఆస్తి దగ్గరికి వస్తాను, నీతోనే పెట్టిస్తానని చెప్పాను నేను. ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉండగా ఆడిని ఆశించే అలవాటు నాకు లేదు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అంటే సొంత ఎలక్షన్లో చేసిన జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, బాబ్జీ, అదేవిధంగా తాతాజీ గారు, మా పార్టీలో ఉన్నటువంటి రఘు కానీ, పాలూరు వెంకటేశ్వరరావు గారు కానీ, తోట గోపి గారు కానీ, అందరూ కూడా నాకు వెన్నంటి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఇబ్బంది లేదు, నీకు ఇబ్బంది లేదు. రవి కానీ, కిలపతి వెంకటరావు గారు కానీ, బాబీ కానీ, లేదా ప్రసాద్ కానీ, కాశీ గారు కానీ, రాంపండు కానీ ముఖ్యమైన పాత్ర పోషించారు. ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నయ్య గారు మీకు ఎందుకు మీరు వచ్చేయండి నేను సర్దేస్తానని కూడా రవి, అదే కిలపతి వెంకటరావు కానీ, అసలు బాబీ కానీ, ఎవరో అవసరమైతే తగ్గి వెళ్దాం మన అన్నయ్య, మాకెందుకు ఆ పెత్తనం కాదు మనకు కావాల్సింది, గెలుపు కావాలని దిశగా అందరూ పనిచేశారు. దాని యొక్క రిజల్టే ఇది. అందరూ కలిస్తే ఇలాగే ఉంటుంది ఎప్పుడు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నాయకులు ఎవరైనా సరే చాలామంది ఎక్కువ మాట్లాడారు, నేను వాళ్ళ మాటలతో కాదు మనం చేసి చూపించాలి ఈ ఊరికి మనం అనేది ప్రగాఢంగా విశ్వాసంతో ధర్మం వైపు నడుస్తాను, ధర్మాన్ని నడిపిస్తాను. ఇక్కడ ఎలాంటి అధర్మం అవినీతి చేయనని చెప్పి నేను మళ్ళీ చెప్తున్నా. ప్రమాణ స్వీకారం చేస్తాను, దేవుడి గుళ్ళో ప్రమాణం చేస్తాను. అదేవిధంగా ఈ కష్టకాలంలో ఈ 5 సంవత్సరాల పాటు నాకు జీవితంలో భగవంతుడు ఎంత వయసు ఇచ్చినా మీతో కలిసి మీ కష్టకాలు పంచుకుంటానని కూడా నేను తెలియజేస్తాను. మరి ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినందుకు మరింత బాధ్యతగా దీన్ని స్వీకరిస్తూ మీ బాధ్యతలు కూడా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా ఉంటాను. మీకు ఇబ్బంది కలిగిన మరుక్షణం నా తలుపు తట్టండి, నేను లేకపోతే బాధ్యతని అడగండి, లేకపోతే ఇంకా తాతాజీ గారు నా వెనకాల ఉన్న నాయకుల్ని, టౌన్ ప్రెసిడెంట్ని, మండల ప్రెసిడెంట్లు, ఏ టౌన్ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, వాళ్ళని వెంటనే వాళ్ళు తలుపు తట్టండి. రవి దగ్గరికి వెళ్ళండి, కిలపతి వెంకటరావు దగ్గరికి వెళ్ళండి, ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే కాశీ గారి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే పుల్ల బాబీ గారి దగ్గరికి వెళ్ళండి. ఎవరైనా ఒక అధ్యక్షులుగా మనం నియమించాం, వాళ్ళందరూ మీకు జవాబుదారీగా ఉంటారు. నా ఇంటికాడ నేను లేకపోతే మనం నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ పనిచేసినటువంటి వ్యక్తులు పాలూరు వెంకటేశ్వరరావు కానీ, లేకపోతే అదేవిధంగా రఘు గారు కానీ, తోటగోపి గారు కానీ, ఇంకా ఎవరైనా మీ నా భార్య కానీ, నా కొడుకు కానీ ఏదైనా మీకు ఈ హాస్పిటల్ ఇబ్బందులు ఉన్నా ఏమన్నా ఎప్పుడు మీతో ఉంటానని చెప్పి మీరు చూపించిన అభిమానానికి మీకు సేవకుడిగా మాత్రమే ఉంటాను. మీ మీద పెత్తనం చేయడానికి నేను లేను. అదేవిధంగా మీ సేవ చేసే అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మీకు సేవ చేస్తానని చెప్పి నాకు ఇంత సర్వీస్ చేసినటువంటి మీ అందరి యొక్క మీ అందరినీ విశ్వాసం నేను తీసుకున్నాను. ఖచ్చితంగా అదేవిధంగా అదే విశ్వాసంతో మీకు పనిచేస్తానని చెప్పి మీకు చేసిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి పాదావందనం చేస్తూ నమస్కారం తెలియజేస్తాను. Thank you, thank you very much. మరి.